Ive chepalu ma vurlo konukunte 100 రూపాయలు తీసుకుంటారండి. ఇక్కడ 50 రూపాయలకు మాత్రమే దొరికాయి. ఈ చేపల్ని పులుసు పెట్టుకుంటేనే బాగుంటాయి. ఈ చేపల పేరు కానాగడతలు. మా పాప ఎప్పుడు పులుసేనా, ఫ్రై చేయొచ్చు కదమ్మా అనింది. ఫ్రై చేయాలంటే ఎక్కువ నూనె ఉండాలి కదండి. చేపల్ని కొనేటప్పుడే వాళ్ళు నీట్గా శుభ్రం చేసి ఇచ్చేసారు. నేను ఇంటికి తీసుకొచ్చి ఉప్పు వేసి మళ్ళీ నీట్గా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి కలిపాను. మసాలా లేదండి, మసాలా వేయట్లేదు. ఓన్లీ ఉప్పు, కారం, పసుపు మాత్రమే కలిపేసి పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్లో కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసాను, ఎందుకంటే ఇవి అంటుకుపోకుండా, కళాయికి అంటుకుపోకుండా ఉండడానికి మాత్రమే అలా వేసాను. ఈ చేపల కూరలు కూడా వండడం రాదండి, అన్నీ యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను. ఎవరినైనా అడుగుదామంటే ఏమైనా అనుకుంటారేమో, ఇదేమో ఇంత పెద్దది, దీనికి ఇంకా వండడం రాదా అని అనుకుంటారేమో అని మొహమాటం ఎక్కువ. అందుకే యూట్యూబ్లో చూసి అన్నీ నేర్చేసుకున్నాను. ఇందాక మనం నూనెలో కార్న్ఫ్లోర్ వేయకపోతే ఇన్ని చేపలు ఈ నూనెలో వేయించలేకపోదాం అసలు. ఇప్పుడు ఈ చేపల మీద నిమ్మకాయ పిండుకొని పచ్చిమిరపకాయ నంచుకొని తినాలి.